ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మే నెల 5వ తారీఖు లగాయతు మే 11వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో శుక్రుడు రవి గ్రహం మేషరాశి యందు సంచారం చేస్తూ ఉండగా, వృషభ రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కన్య యందు కేతువు, కుంభరాశి యందు శనేశ్వరుని యొక్క సంచారము, మీనరాశి యందు కుజ బుధ రాహుగ్రహాలు సంచరిస్తూ ఉండగా చంద్రుడు మీన మేష వృషభ మిథున రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా కర్కాటక రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. అయితే లాభస్థానమందు గురుగ్రహం యొక్క సంచారం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండగా, దశమ కేంద్రంలో ఉన్నటువంటి రవిగ్రహం ఈ రాశి వారికి చాలా శుభ ఫలితాలని ఇస్తూ ఉన్నది. అయితే చంద్రబలంతో కలుపుకుని కర్కాటక రాశి వారికి మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ప్రత్యేకించి అష్టమ శనేశ్వరుని యొక్క దోషం అధికంగా ఉండేటువంటి స్థితి ఈ వారంలో కనబడుతూ ఉన్నది. అయితే ఈ గ్రహస్థితి వల్ల ప్రత్యేకించి అనుకోనటువంటి ఖర్చులు వస్తూ ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులకే ఈ గ్రహస్థితి ఎక్కువగా అవకాశాన్ని ఇస్తుంది. అయితే అదృష్టవశాత్తు గురుగ్రహం యొక్క మార్పు వల్ల లాభస్థానంలో ఉండేటువంటి దేవగురువైనటువంటి బృహస్పతి మీ మీద అపారమైనటువంటి కరుణను కురిపించబోతూ ఉన్నారు. ప్రత్యేకించి ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు ఏవైనా సరే ఈ సంవత్సరంలో గనక వస్తే, ప్రత్యేకించి అవి ఈ వారంలో కూడా వస్తే, ఆయన యొక్క అనుగ్రహం వల్ల మీకు సమయానుకూలమైనటువంటి ధనం చేతికి అందుతుంది. అనుకోని విధంగా ఏదైనా ఒక ఫంక్షనో, లేదా అనుకోని విధంగా ఏదైనా పెళ్లి కుదరడమో, లేదా సంతానం కలగడమో, లేదా మరి ఏ ఇతరత్ర కొంత ఈ దోషభూయిష్టమైనటువంటి పరిస్థితులు ఏర్పడి దానికి ఏదైనా పరిహారాలు చేసుకోవడానికి ఏదైనా దైవ కార్యక్రమాలు, యజ్ఞయాగాది క్రతువులు ఇలాంటివి ఏది ఆచరించవలసి వచ్చినా అప్పటికప్పుగా డబ్బు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఏమొచ్చినా సరే మీకు సమయానుకూలంగా ధనం చేతికి అందుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగపరమైనటువంటి చికాకులు ఏవి కూడా మీ దరికి చేరనివ్వకుండా ఈ గ్రహస్థితి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ప్రత్యేకించి కుటుంబపరమైనటువంటి ఇబ్బందులే కొంత అధికంగా కనబడుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా తండ్రి తరఫు బంధువులతోటి ఉండేటువంటి సమస్య కొంత అధికంగా ఉంటుంది. వంశపారంపర్య ఆస్తులు కానీ, వ్యాపారాలు కానీ వీటి మీద కొంత కలహాలు అనేటువంటివి అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. అయితే ప్రత్యేకించి ఈ వారంలో ఉద్యోగపరమైనటువంటి సమస్యలేవి కూడా ఉండవు. ఉద్యోగపరంగా చాలా సానుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వ్యాపార పరంగా కర్కాటక రాశి వారికి గ్రహస్థితి చాలా సానుకూలంగా ఉన్నది. వ్యాపార లాభానికి, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసిక ప్రశాంతతను కలిగిస్తూ ఉంటుంది. అంతేకాక ఈ గ్రహస్థితి వల్ల ఉద్యోగ అవకాశాలు స్త్రీలలో మెరుగుపడుతూ ఉన్నాయి. కర్కాటక రాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై శనేశ్వరుని యొక్క అష్టమ స్థాన దోషాన్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. శనివారం నాడు శనేశ్వరుడికి తైలాభిషేకము, శివాలయమందు దీపారాధన ఇత్యాది కార్యక్రమాల ద్వారా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 6, అదృష్ట వర్ణము లేత పసుపు రంగు. తదుపరి సింహరాశి.